ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వరద ముంపునకు గురైన 400 గ్రామాలకు రూ. 4 కోట్ల నిధులను విడుదల చేయడంతో పశ్చిమగోదావరి జిల్లా యలమంచిలి మండలంలో వరద ముంపునకు గురైన 10 గ్రామాలకు లక్ష రూపాయలు చొప్పున చెక్కుల పంపిణీ చేసిన జనసేన నాయకులు. ఈ కార్యక్రమంలో నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, జనసేన జిల్లా అధ్యక్షుడు కోటికలపూడి గోవిందరావు, మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు మరియు జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరం కలుస్తాం కాబట్టి తప్పకుండా చాలా చాలా విషయాలు మాట్లాడుకుందాం. అదేవిధంగా మన పాలకొల్లు శాసనసభ
ఆయనకు అభినందనలు తెలియజేయాలి. ఎందుచేతంటే ఆయన ప్రజాసేవకి నిర్వచనం, ఆయన నిదర్శనం, ఆయన ప్రజాసేవకుడిగా.
పెదలంక తాళ్ళ నాగరాజు గారికి, దొడ్డిపట్ల అభిరాజపాలెం కామిశెట్టి మహేష్ కుమార్ గారు, పాడవ సర్పంచ్.
చెప్తున్నా, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏ పార్టీ అధ్యక్షుడికి లేనటువంటి ప్రత్యేకత మన పవన్ కళ్యాణ్కి దక్కింది. ఎందుకంటే ఆయన జనసేన పార్టీ ఎంతమంది ఎమ్మెల్యేలు సీట్లు వస్తే అంతమంది నెగ్గేశారు, ఎంతమంది పార్లమెంట్ సీట్లు వస్తే అంతమంది నెగ్గేశారు. 100కి 100% అభ్యర్థులు నెగ్గించుకున్నటువంటి ఏకైక పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఒక్కడైనటువంటి విషయాన్ని కూడా సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నా. ఆ విధంగా అంత దమ్ము ధైర్యం ఆయనకుంది. అదే కాదు, ఒక జనసేన పార్టీ కాదు, ఒక బీజేపీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే నెగ్గినా అదమంగా 50,000 నుంచి 90,000 మెజార్టీలు వచ్చినాయి. ఏ పార్లమెంట్ సభ్యుని నెగ్గినా 1,00,000 నుంచి 2 లక్షల ఓట్ల మెజార్టీలు వచ్చినాయి. అంటే ఏ విధంగా ఒక సునామీని పవన్ కళ్యాణ్ గారు సృష్టించారనడానికి ఇది ఒక నిదర్శనమని మనందరూ కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున ఆయన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం మూలంగా మరి ఆంధ్ర రాష్ట్ర భారతావనిలోనే అత్యంత సీనియర్ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతో అనుకున్నటువంటి వ్యక్తి. గడిచినటువంటి 14 సంవత్సరాల గతంలో ముఖ్యమంత్రి రాష్ట్రానికి మరి అదేవిధంగా మన రాష్ట్రానికి మరి 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మరి ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో సమర్థత కలిగినటువంటి వ్యక్తి, ఎటువంటి చిక్కులున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా అన్నింటి నుంచి కూడా ప్రజలను రక్షించి ప్రజలకి మరి అన్ని రకాలుగా ఆదుకోగలటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని సందర్భంగా తెలియపరుస్తున్నా. అదేవిధంగా కూటమిలో ఈ రోజున బీజేపీ పార్టీ అంటే భారతావనికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ.
400 మందికి మనం ఇస్తున్నాము పంచాయతీలో. ఎక్కువ మంది వైసీపీ నుంచి గత ప్రభుత్వంలో ఉన్న ప్రెసిడెంట్లు ఉన్నారు. ఆయన పార్టీలు చూసుకోలేదు, ఆయన ప్రజలు ఎన్నుకోబడ్డారు. మన అందరికీ న్యాయం చేయాలనే బలమైన ఆలోచనతోటి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పంచాయతీ కూడా నేరుగా వారికే డబ్బులు 1,00,000 రూపాయలు పడే విధంగానే ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు ఆయన. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం ఏదైతే ఈ కొత్త ప్రభుత్వం ఉందో గత ప్రభుత్వం వల్ల కాదు, కక్ష సాధింపులు ఉండవు. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రజలకి కూడా మంచి జరిగే విధంగానే ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి మన వ్యక్తిని, ఒక సాధారణ చిన్న కుటుంబానికి వచ్చిన వ్యక్తిని, నాలాంటి ఒక చిన్న స్థాయి వ్యక్తిని ఒక శాసనసభ్యునిగా చేసిన ఘనత పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనందరూ కూడా ప్రతి ఒక్క సామాజిక వర్గం, వెనకబడిన వర్గాలు కూడా ఈ కూటమికి సహకరిస్తూ, మన రాష్ట్రాభివృద్ధికి మీరందరూ సహకరిస్తూ, మీ అందరి కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నిరంతరం మీకోసం పనిచేసే వ్యక్తులు. ఓ పక్కన నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు, ఓ పక్కన సుబ్బారాయుడు గారు ఉన్నారు, ఓ పక్కన మేము మీ అందరికీ అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా సరే మీ అందరికీ మేము దగ్గరగా ఉండి ఆ సమస్య పరిష్కరించే వరకు మేమందరం మీకు అందుబాటులో ఉండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.